నవరాత్రి ఉత్సవాల్లో దుర్గాదేవి వివిధ అవతారాల్లో దర్శనమిస్తారు. అందులో మూడవ రోజున అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో అలంకరించబడతారు. గాయత్రి దేవిని వేదమాత అని పిలుస్తారు. అంటే ఆమె వేదాలన్నిటికీ తల్లి. సకల వేదాల సారం, మంత్రశక్తి ఆమె స్వరూపంలో ఉంటాయి. అన్ని మంత్రాలకు మూలం గాయత్రి మంత్రమే అని పండితులు చెబుతారు. గాయత్రి దేవి 5 ముఖాలు, 10 చేతులతో దర్శనమిస్తారు. ఈ 5 ముఖాలు పంచభూతాలకు ప్రతీకలు. ఆమె చేతులలో శంఖం, చక్రం, గద, అంకుశం, కమలం వంటివి ధరించి ఉంటారు. గాయత్రి దేవిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉంటారని పురాణాలు చెబుతాయి. ఆమె ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు ఉంటారని నమ్ముతారు. గాయత్రి దేవిని పూజించడం వలన జ్ఞానం, బుద్ధి వికాసం, వాగ్భాటి కలుగుతాయని విశ్వాసం. గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల చతుర్వేదాలు పారాయణం చేసినంత ఫలితం లభిస్తుందని చెబుతారు. నవరాత్రిలో మూడవ రోజున అమ్మవారిని గాయత్రి దేవిగా అలంకరించి పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి నారింజ రంగు వస్త్రాలు, పసుపు పూలు సమర్పిస్తారు. నైవేద్యంగా కొబ్బరి అన్నం, పులిహోరను నివేదిస్తారు. ఈ రోజున భక్తులు గాయత్రి మంత్రాన్ని పఠిస్తారు.